Asia Cup 2025 టోర్నీలో టీమిండియా జైత్రయాత్ర కొనసాగుతోంది. వరుసగా ఐదో మ్యాచ్లను విజయం సాధించిన టీమిండియా ఓటమెరుగని జట్టుగా ఫైనల్కు దూసుకెళ్లింది. బుధవారం జరిగిన సూపర్ 4 మ్యాచ్లో సమిష్టిగా రాణించిన టీమిండియా 41 పరుగుల తేడాతో బంగ్లాదేశ్ను ఓడించింది. ఈ గెలుపుతో మరో మ్యాచ్తో సంబంధం లేకుండానే ఫైనల్ బెర్త్ను ఖరారు చేసుకుంది. అయితే ఫైనల్లో అడుగుపెట్టిన బంగ్లాతో మ్యాచ్ ద్వారా కొన్ని లోపాలు మాత్రం భారత్ను వెంటాడుతున్నాయి. బ్యాటింగ్ లైనప్ చూడడానికి చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నా ఆటలో దిగితే అట్టర్ ఫ్లాప్ అవుతుంది. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 8వ నెంబర్ వరకు అందరూ హార్డ్ హిట్టర్లే. ఓవర్కి 2-3 సిక్సర్లు బాదగల బ్యాటర్లే. కానీ ఎక్కడో లోపం. అందుకే అభిషేక్ శర్మ తప్ప మిగతా ఏ ఒక్కరూ కనీసం ఆ స్థాయి ప్రదర్శన చూపలేకపోతున్నారు. ఆసియా కప్ 2025 టీమిండియా ఓపెనర్లు మినహా మిగతా ఏ ఒక్కరూ చెప్పుకోదగ్గ స్థాయిలో రాణించలేకపోతున్నారు. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ సహా మిగతా ప్లేయర్లంతా క్రీజులో కుదురుకోలేకపోయారు. దుబాయ్ వేదికగా బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో టీమిండియా 200కు పైగా పరుగులు నమోదు చేస్తుందని అందరూ అనుకున్నారు. కానీ ఎప్పుడైతే అభిషేక్ శర్మ అవుట్ అయ్యాడో అప్పటి నుంచి జట్టు డౌన్ఫాల్ స్టార్ట్ అయింది. కనీసం ఓవర్కి 7 పరుగుల రన్ రేట్ కూడా రాబట్టుకోలేకపోయారు. బంగ్లాదేశ్పై ఓపెనర్లు అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ తొలి వికెట్కు 77 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. 6.2 ఓవర్లలోనే 77 పరుగులు బాదిన ఈ ఇద్దరు భారత్కు శుభారంభం అందించారు. 11 ఓవర్లు ముగిసే సమయానికి 112 పరుగులు అంటే 10కి పైగా రన్ రేట్తో భారత్ జట్టు ఉంది. ఆఖరి 9 ఓవర్లో సిక్సర్ల విధ్వంసం ఖాయం అనుకున్న సమయంలో settle batter Abhishek Sharma run out అయ్యాడు. సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, సంజు శాంసన్, హార్దిక్, అక్షర్ వంటి హిట్టర్లు బ్యాటింగ్ చేయాల్సి ఉండడంతో 200కు పక్కా అని ఫిక్స్ అయ్యారు. కానీ సీన్ కట్ చేస్తే ముక్కుతూ మూలుగుతూ 168 పరుగులు చేసింది. అది కూడా ఆఖర్లో హార్దిక్ పాండ్యా 4 బౌండరీలు, ఒక సిక్సర్ చేయడంతో ఆ స్కోరు అయినా సాధించగలిగింది. సూపర్ 4లో పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో కూడా అభిషేక్ అవుట్ అయిన తర్వాత ఈజీ విక్టరీని సాధించడానికి 19వ ఓవర్ వరకు భారత్ ఆగాల్సి వచ్చింది. శ్రీలంకతో చివరి లీగ్ మ్యాచ్లో ఈ వీక్నెస్ అధిగమించుకుంటే ఫైనల్లో ప్రత్యర్థి ఎవరైనా ఇబ్బందులు తప్పవని మాజీలు వార్నింగ్ ఇస్తున్నారు.